Hi guys, good morning. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది సండే వ్లాగ్. ఏంటి సండే వ్లాగ్ ఏంటి లేట్గా లేద్దాం అయితే అనుకున్నాను, కానీ సండే వచ్చి మనకు తెలిసిందే కదా, గురు పౌర్ణమి అయితే వచ్చింది కదా, ఎర్లీగా అయితే లేచాను. సో ఎర్లీగా అయితే లేచాను కదా, నాతో పాటు అయితే ఈ మూడు బుడతలు కూడా అయితే లేచేశారు. లేచేసి అయితే ఆడుకుంటున్నారు. సరే అండి అయితే ఆడుకోండి అయితే అన్నాను. బయట అయితే మాత్రం చాలా అంటే చాలా వర్షం అయితే పడుతుంది. టెంపుల్కి అయితే ఎలా వెళ్ళాలని అయితే ఆలోచిస్తూ అయితే ఉన్నాను. సరే టెంపుల్కి వెళ్ళడం అయితే వెళ్తాను తప్ప కానీ ఫస్ట్ అయితే ఫ్రెష్ అవుదామని అయితే ఫ్రెష్ అయితే అయిపోయానండి. సో ఫ్రెష్ అయితే అయిపోయినా కూడా వీళ్ళైతే అలా ఆడుకుంటున్నారు. సరే ఆడుకుంటున్నారు కదా, ఆడుకోండి అని అయితే అన్నాను. మా వాడు ఆడుతూ ఆడుతూ అయితే వాళ్ళ అక్కలనైతే కొట్టేస్తాడు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి వాడిని. సరే అలాగైతే ఫ్రెష్ అయితే వచ్చేసాను. ఫైనల్గా ఇక్కడ దేవుడి గదిలో అయితే మొత్తం పువ్వులన్నీ తీసాను. అక్కడ సామాన్లు అయితే కడుగుదామని అయితే నీట్గా క్లీన్ చేద్దామని అయితే తీసాను. సరేలే గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంట్లో అన్న దేవుడికి దీపం అయితే పెడదామని అయితే ఇవన్నీ అయితే క్లీన్ చేస్తూ వచ్చాను. ఇదిగోండి ఒకసారి అయితే చూపించేస్తున్నాను మా దేవుడి గది చాలా చిన్నదండి. ఇది ఇలా అయితే చూపించాను కదా. ఇక్కడైతే సామాను అయితే తీసేసి బయటనైతే పెట్టానండి. ఆ సామాను అన్నీ అయితే క్లీన్ చేసి ఇక్కడ తర్వాత పూజ అయితే చేసుకోవాలి కదా. సో పూజ చేసే లోపలే అందులోకి అయితే భారీ వర్షం అయితే వస్తుంది. వెళ్ళాలని అయితే ఆశ ఉంది దేవుడి దగ్గరికి, టెంపుల్కి. కానీ టెంపుల్కి వెళ్దామంటే నేను వెళ్తే నా వెనకాలైతే ముగ్గురు దోతలు అయితే వస్తారు కదా. సో ఎందుకు వర్షానికి వాళ్ళని తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టడం, మళ్ళీ హెల్త్ ఇష్యూ ఏదైనా వస్తే ఇబ్బంది మనమే పడాలి పిల్లలతో అయితే ఆలోచించాను. సో అందులోపు అయితే దేవుడికి అయితే పువ్వులు అయితే అలంకరణ అయితే చేస్తానండి. పువ్వులు అయితే మంచిగా అయితే పెట్టాను. ఎలా ఉన్నదైతే చూసి కామెంట్ అయితే చేసేయండి. గురు పౌర్ణమి కదా, సో టెంపుల్కి అయితే వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంట్లో అయినా దేవుడికి అయితే మంచిగా దండం పెట్టుకుందామని అయితే దేవుడిని అయితే అలంకరణ అయితే చేస్తాను. సరే ఇలా అయితే అలంకరణ చేస్తూ నేనైతే వెళ్ళడానికి అవ్వదు కదా అని అయితే అమ్మనైతే వెళ్ళమన్నాను. సో అమ్మనైతే టెంపుల్కి అయితే పంపించి నేను ఆఫ్టర్నూన్ అయినా వెళ్దామని అయితే వదిలేశాను. అందులోపు అయితే టిఫిన్ వాడు వస్తే టిఫిన్ అయితే తీసుకున్నాను. మా వాడికి అయితే ఆ బండ వేస్తే మా వాడైతే ఏడుపు అయితే మానేయడు, అమ్మకు కూడా వెళ్తానని. సో వర్షానికి ఎందుకు పిల్లలు పంపడమని అందులో ఇక్కడైతే దోశ అయితే వేస్తున్నాను అమ్మ వచ్చే లోపల. సో దేవుడికి అయితే అలంకరణ ఇచ్చాను కానీ ఇంకా దండం అయితే పెట్టుకోలేదండి, పూజ అయితే అవ్వలేదు. సో బాబా అయితే అట్టు కోసం అయితే ఏడుస్తున్నాడు. వాడికి ఆ దోశ అంటే చాలా ఇష్టం. ఆ దోశ అయితే అడుగుతున్నాడు. ఆ దోశ ఇచ్చేసాను అనుకోండి, వాడు ఆట అయితే వాడు ఆడుకుంటాడు, అది కానీ పెట్టుకుపోయి అయితే తింటాడు వాడు, వాడికి చాలా ఇష్టము. సరే వాడికి అయితే వేసి ఇచ్చాను కదా. ఇక్కడ చూడండి మా పెద్ద పాప టీవీ చూస్తూ పడుకుని అయితే తింటుంది. ఏంటి అనుకున్నాను, ఏంటోనండి పిల్లలు కూర్చోవడానికి కూడా అసలు ఇష్టపడరు. ఎందుకు అలా అయిపోతారు, వాళ్ళకి ఎక్కువ టీవీ అలవాటు అయిపోయో ఫోన్ అలవాటు అయిపోయో తెలియదు. కానీ ఇక్కడైతే మా వాడైతే తినేస్తుంది. ఎంత చూసినా కానీ వర్షం అయితే ఆగట్లేదు. అమ్మ అయితే వెళ్ళింది కానీ ఇంకా రాలేదు. సరే అందులో నేనైనా పూజ అయితే చేసేసుకుందామా అని అయితే అనుకున్నాను, ఇంకా అమ్మ అయితే రాలేదు. సరే చూద్దాం అమ్మ వచ్చాకైతే పెట్టుకుంటాను. అందులోపు బాబు గారికి అయితే టిఫిన్ వేసి ఇస్తాను అనుకున్నాను. సరే అందులోపు అయితే అమ్మ అయితే వచ్చేసింది. వీడు టిఫిన్ చేసే లోపల మా వాడైతే ఏం చేస్తున్నాడు అని వెళ్ళి చూస్తే మా వాడైతే ఏం చేస్తున్నావురా టిఫిన్ చేస్తూ అంటే ఓం అయితే పెడుతున్నాను అన్నాడు. అమ్మ పూజ అయితే దేవుడి గుడికి వెళ్ళి వచ్చి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను కూడా అమ్మ వస్తుంది కదా, అమ్మకైతే పిల్లల్ని అప్పచెప్పి నేను కూడా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇంట్లో వరకునే.
గుడికి వెళ్ళైనా వెళ్ళలేకపోతున్నాము. ఎందుకు అంటే వర్షం పడుతుంది. వర్షం పడితే నాతో పాటు పిల్లలైతే వస్తారు. మనం ఎలా హెల్త్ ప్రాబ్లం అయినా ప్రాబ్లం లేదు, మనతో పాటు పిల్లల్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ హెల్త్ ఎందుకు పాడు చేయడం అనుకున్నాను. తర్వాత ఇక్కడ మా వాడైతే వాళ్ళ అక్కల గౌన్ అయితే వేసుకుని వాడైతే బిల్డప్ అయితే కొడుతున్నాడండి. చూడండి, వాడైతే అబ్బాయి అమ్మాయి అని మీకు ఎవరికైనా డౌట్ ఉంటే చెప్పండి. వాడైతే అబ్బాయే, కానీ చూడండి ఎలా అమ్మాయిలా ఉన్నాడు, అచ్చ అమ్మాయిలా అయితే ఉన్నాడు కదా. వాడు సిగ్గుపడుతున్నాడు, నేను వీడియో తీస్తున్నాను నేను. సో ఆఫ్టర్నూన్ అయితే 12:30 1 అయితే అవుతుంది. వర్షం అయితే తగ్గింది కదా, గుడికి అయితే వెళ్దాము, సంతర్పణ అయితే ఉంది కదా అని అయితే వెళ్తున్నాను. ఏంటి వర్షానికి ఎవరు వెళ్తారా అనుకున్నాను. చూడండి, మేము 1కి వెళ్తేనే ఇంతమంది వర్షానికి చూడండి సంతర్పణ భోజనాలు అయితే చేసి అయితే వెనక్కి అయితే వచ్చేస్తున్నారు. వీళ్ళందరూ ఏంటంటే నేను ఫోన్ నొక్కుంటూ వీడియో అయితే తీస్తున్నాను. ఒక్కొక్కరు అయితే ఒక్కొక్కరు తెలిసిన వాళ్ళైతే ఈ అమ్మాయికి యూట్యూబ్ ఛానల్ ఉంది, వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ తనైతే బావ అవుతాడండి. అది ఇక్కడైతే మంకీ అయితే కనిపించింది, వీడియో అయితే తీస్తూ వచ్చాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనేవారండి. వాళ్ళు కొంతమందికి తెలిసిన వాళ్ళైతే తను యూట్యూబ్లో వీడియో తీసేస్తుందేమో బాబోయ్ అన్నట్టు అనుకునేవారు. ఒక్కొక్కరు ఏమో తనేమో ఫోన్ నొక్కుంటుందేమో అపార్థం చేసుకోకూడదా కదా అనుకున్నారు. ఇలా దగ్గరికి అలా వెళ్తూ వెళ్తూ అయితే అనుకోకుండా టెంపుల్ అయితే వచ్చేసింది ఫాస్ట్గానే. కొద్దిగా డిస్టెన్స్ అయితే ఉండదు, వాకబుల్ డిస్టెన్సే. వాక్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోయాం. చూడండి, నేనే లేట్గా వెళ్తున్నాను అనుకున్నాను. బోల్డంత మంది ప్రసాదానికి అయితే వర్షానికి కూడా అయితే వచ్చారండి. చాలా అంటే చాలా గ్రేట్ అనిపించింది. ఇదిగోండి ఇక్కడికైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి చూడండి టెంపుల్ని అయితే మంచిగా అలంకరణ అయితే అయిపోయింది మార్నింగే. ఏంటో ఎప్పుడో మార్నింగ్గా వెళ్దాం అనుకుంటే ఈవినింగ్ అయితే టైం అయిపోయింది ఆఫ్టర్నూన్కి. సో ఎప్పుడోకప్పుడు వెళ్ళి దేవుడిని అయితే దర్శించుకోవాలి కదా. వెళ్ళే ముందు చూడండి టెంపుల్కి లోపలికి ఉంటే ఇక్కడ బయట ఇంతమంది జనం అయితే ఉన్నారు సంతర్పణ భోజనాలకి. సరే వర్షానికి ఇంతమంది వస్తారా అని అయితే డౌట్ అయితే ఉండొచ్చు. చాలామంది వచ్చారండి. 3 వరకు అయితే అలా భోజనాలు అయితే పెడుతూనే ఉన్నారు. ఇంకా అలా వాళ్ళందరినీ దారి తిప్పుకొని వెళ్ళి లోపల టెంపుల్ దగ్గరికి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకుని అయితే వచ్చాను. దర్శనం చేసుకున్నాక పంతులు గారు అయితే మాకు అరటిపండు అయితే ఇచ్చారు. ఏంటమ్మా చేస్తున్నావు అన్నారు. వీడియో తీస్తున్నాను అన్నాను. సరే అయితే తీసుకున్నారు. సరే ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయి బయటకు అయితే వచ్చేసిన తర్వాత ఒక సబ్స్క్రైబర్ అయితే కలిసారు అనుకోకుండా. సరే సబ్స్క్రైబర్ కలిసారు కదా అని అయితే సబ్స్క్రైబర్తో అయితే వీడియో తీసాను. తను నా వీడియోస్ని అయితే డే టు డే అన్ని ప్రతి వీడియో అయితే ఫాలో అవుతున్నారట, చాలా బాగా చేస్తున్నారు అయితే అన్నారు. సరే అక్క thank you, చాలా బాగా అయితే సపోర్ట్ చేస్తున్నాను. ఇక్కడ పిల్లలు కూడా అయితే చాలా అయితే ఎంకరేజ్మెంట్గా హాయ్ బాయ్లు అయితే చెప్పేశారు. ఫైనల్గా అయితే భోజనం చేసి అయితే వస్తామండి. ఇదన్నీ వీడియో మీకు కానీ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.